వింజమూరు మండల పరిధిలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ సహాయకులకు కనీస వేతనం ఇవ్వాలని, అర్హులైన వారికి వీఆర్ఓగా ప్రమోషన్ మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. నామినీలుగా ఉన్న వారికి కూడా వీఆర్ఏలుగా గుర్తించాలని వారు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా వారు మండల తహసీల్దార్ హమీదుకు వినతి పత్రం అందజేశారు. అనంతరం వీఆర్ఏలు మాట్లాడుతూ ఎన్నో నెలలుగా వీఆర్ఏల సమస్యలను పట్టించుకునే ప్రభుత్వాలు లేవని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మాపై చిన్నచూపు చూడకుండా వీఆర్ఏలకు కనీస వేతనం కల్పించాలని డిమాండ్ చేశారు. మాపై పనిభారం మోపద్దని తహసీల్దార్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పన్నెండు పంచాయతీల వీఆర్ఏలు పాల్గొన్నారు.
ఈ ఫలాలు ఏంటంటే ఒకరిద్దరు దొరికితే సగటున అతి మితి మీరడం.
నా పేరు కె రాంబాబు. మేము వీఆర్ఏగా వింజమూరు మండలంలో వీఆర్ఏగా పనిచేస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి వీఆర్ఏగా వీఆర్ఏగా పనిచేస్తున్నాను. మాకు రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేశాము. మా డిమాండ్స్, ప్రధాన డిమాండ్స్ పే స్కేలు, తర్వాత నామినీ వీఆర్ఏలు, ప్రమోషన్స్. వీటి మీద మేము గత కలెక్టరేట్కి కూడా వెళ్ళి మేము అర్జీ ఇచ్చున్నాము. రాష్ట్ర పిలుపు మేరకు ప్రధాన డిమాండ్గా మేము మళ్ళీ మా ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా డిమాండ్స్ పరిష్కరించకపోతే మేము క్షేత్ర స్థాయిలో ఇంకా ఉద్యమంగా చేస్తామని కూడా రాష్ట్ర రాష్ట్రానికి తెలియపరుస్తున్నాము.
నా పేరు షేక్ ఖాదర్ బాషా. షేక్ ఖాదర్ బాషా నా పేరు. వింజమూరు మండల వీఆర్ఏ మండల అధ్యక్షుడిని. మేము ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించడం ఏంటంటే, మళ్ళీ మా స్టేటు యూనియన్ తరఫు నుంచి మళ్ళీ వీఆర్ఏల ప్రమోషన్స్, నైట్ వాచ్మెను, అటెండర్సు, ఈ ప్రమోషన్లు నామినీలుగా ఉండే వాళ్ళకి రెగ్యులర్ చేయమని చెప్పేసి మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మా demands pay scale pay scale promotions, నామినీగా ఉండే వాళ్ళ ఈఆర్ఏని మన రెగ్యులరైజేషన్ చేయమని చెప్పేసి కోరుతున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.